ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి శత్రువును ఎదుర్కోవడానికి Janasena, తెలుగుదేశం పొత్తు పెట్టుకుని వైసీపీని మట్టి కరిపించాయి. అటు తెలంగాణలో చూస్తే ముక్కోణపు రాజకీయం నడుస్తోంది. తెలంగాణలో Congress ను ఢీకొనాలి అంటే బీఆర్ఎస్ చొరవ తీసుకుని బీజేపీతో జట్టు కట్టాలని, ఆ రెండు పార్టీలు ఏకమైతేనే Congress కు ధీటుగా ఎదుర్కోగలవన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అటు YCP ఇటు బీఆర్ఎస్ దగ్గరయ్యే పరిస్థితులు లేవు. ఏపీలో జగన్కు కమల్నాథులు మద్దతు ఇవ్వడం అసాధ్యమే. ఆ క్రమంలో తెలంగాణలో బీఆర్ఎస్ వెళ్లి బీజేపీకి దాసోహం అంటుందా అన్న చర్చ జరుగుతోంది ఇప్పుడు. డీటెయిల్స్ ఈ స్టోరీలో.
రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారం శాశ్వతమని కలలు కన్న బీఆర్ఎస్ వైసీపీలకు గత ఎన్నికల్లో పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఓటమి తర్వాత ఆ రెండు పార్టీల పరిస్థితి అగమ్యగోచరంగా తయారవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యర్థి పార్టీలను ఢీకొనడం బీఆర్ఎస్ వైసీపీలకు పెద్ద సవాల్గా మారుతోంది. మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్, జగన్లు అధికారంలో ఉన్నప్పటి నుంచి మోదీ సర్కారుకు సహకరిస్తూనే వచ్చారు. ఆ క్రమంలో వారు ఇప్పటికీ బీజేపీతో వైరం పెట్టుకునే పరిస్థితి లేదు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ వైసీపీలు అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటముల్లో కలవకుండా ఒంటరిగానే బరిలోకి దిగాయి. ఆ రెండు పార్టీలను Congress కూడా దగ్గరకు రానిచ్చే పరిస్థితి లేదంటున్నారు. అలాగని కేసీఆర్, జగన్లు Congress ముందు మోకరిల్లడం అసాధ్యమే. ఈ నెల 22వ తేదీన చెన్నైలో జరిగే అఖిలపక్ష సమావేశానికి కూడా ఈ నేతలు హాజరయ్యే అవకాశాలు లేవనే చెప్పాలి. ఈ సదస్సును డీఎంకే నిర్వహిస్తున్నప్పటికీ పరోక్షంగా Congress మద్దతుండడంతో Congress తో చేతులు కలపలేని పరిస్థితి ఇద్దరిది. ఇద్దరి రాజకీయ ప్రయాణం అలాగే ప్రారంభమైంది. ఇక ముందు కూడా అలాగే సాగుతుంది. Congress వ్యతిరేకులుగానే ఉండిపోతారు తప్పించి దానికి మద్దతుదారులు అవ్వడం అనేది కాని పనే. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది Congress కావచ్చు, కానీ ప్రధాన ప్రత్యర్థిగా రాష్ట్రంలో కేసీఆర్ Congress నే భావిస్తారు. తెలంగాణ ఇస్తే తన పార్టీ Congress లో విలీనం చేస్తానన్న గులాబీ బాస్ తర్వాత సమయానుకూలంగా మాట మార్చి రాష్ట్రంలో Congress ను భూస్థాపితం చేయాలని చూశారు. అయితే 10 ఏళ్ల తర్వాత కేసీఆర్ ఊహించని విధంగా పవర్లోకి వచ్చిన Congress ఆయనకు పెద్ద షాకే ఇచ్చింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ Congress తో దోస్తీ కడితే గులాబీ పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది. అలాగే బీజేపీకి కూడా నేరుగా మద్దతు ఇవ్వరు. అయితే బీజేపీతో Congress కంటే తక్కువ దూరం పాటించాల్సిన అవసరం కేసీఆర్కు ఉంది. ఎందుకంటే కొంత బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడంతో ఇబ్బందులు ఉంటాయని భావించి దానిపై దూకుడుగా ఉండకపోయినా Congress కంటే తక్కువ దూరాన్నే పాటిస్తున్నారు. కుటుంబ పరంగా అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన ఆరోపణలపై విచారణలు, కేసులతో కేసీఆర్ ప్రస్తుతం బీజేపీని శత్రువులా చూసే అవకాశం లేదంటున్నారు. ఇక జగన్ విషయానికి వస్తే Congress నుంచి జగన్ వచ్చినా ఆ పార్టీకి ఆగర్భ శత్రువుగా మారిపోయారు. Congress ఓటు బ్యాంకునంతా తన వైపు తెచ్చుకోగలిగారు. తనను 16 నెలల పాటు జైల్లో ఉంచడంతో పాటు రాష్ట్ర విభజనకు కారణమైన Congress తో కూడిన కూటమితో జట్టు కట్టడానికి ఇష్టపడరు. అది రాష్ట్రంలో రాజకీయంగా ఆయనకు నష్టం తెచ్చిపెడుతుంది. దీంతో పాటు బీజేపీతో వైరాన్ని కూడా నేరుగా పెట్టుకోరు, విమర్శలు చేయరు, రహస్య మిత్రుడిగానే కొనసాగుతారు. కానీ నేరుగా ఆ పార్టీతో పొత్తుకు సిద్ధపడరు. అలా ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు Congress తో జట్టు కట్టకపోవడానికి వారి వ్యక్తిగత రాజకీయ కారణాలుండడంతోనే బీజేపీ ఆ రెండు రాష్ట్రాల్లో బలోపేతమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ నెల 22వ తేదీన చెన్నైలో జరగబోయే అఖిలపక్ష సమావేశానికి బీఆర్ఎస్ హాజరైనా బీజేపీకి కొంత జర్కివ్వడానికేనని అంటున్నారు. మరి చూడాలి మాజీ సీఎంల స్ట్రాటజీలు ఎలా ఉంటాయో.